దేవుని నామమునకు మహిమ కలుగును గాక. ప్రభునందు ప్రియులరా, మన ప్రభువు రక్షకుడైన క్రీస్తు యేసు పరిశుద్ధ నామంలో మీ అందరికీ శుభములు. 29వ తేదీ సెప్టెంబర్ మాసము 2025వ సంవత్సరం. సెప్టెంబర్ నెల వెళ్ళిపోతుంది కదా. యాక్చువల్గా మన జీవితాల్లో కాలము అనేది ఒకవేళ బహుశా మనకి వయసుని, శక్తిని, బలాన్ని నిర్ణయిస్తుందేమో, కానీ దేవునికి కాలము అనేది మన యొక్క కాలగతులు ఆయన వశంలో ఉన్నవని, ప్రతి ఒక్క నిమిషము కూడా దేవుడిస్తున్న మరి యొక్క మనకి అవకాశమని ఈరోజు మనము నేర్చుకోబోతున్నాం. యాక్చువల్గా ఈరోజు గొప్ప వాగ్దానము దేవుడు మనకు అనుగ్రహిస్తున్నాడు. అతడు మండుచు ప్రకాశించుచున్న దీపమై ఉండెను. అతడు మండుచు ప్రకాశించుచున్న దీపమై ఉండెను. యోహాను సువార్త 5వ అధ్యాయం 35వ వచనం. పూర్తి వచనము, అతడు మండుచు ప్రకాశించుచున్న దీపమై ఉండెను, మీరతని వెలుగులో ఉండి కొంతకాలము ఆనందించుటకు ఇష్టపడితిరి. ఎవరి కోసం? యేసు ప్రభు వారి స్టేట్మెంట్స్, బాప్తిస్మిచ్చు యోహాను కోసం. ఈ వాక్యం చెప్పడానికి వారం రోజులు కలమట కన్నీటితో. కారణం ఏంటంటే, దేవుడు కార్యం చేయాలి అంటే వాక్యం అనేది ప్రసంగం కాదు. ఆ వాక్యము మన సాక్ష్యమై ఉండాలి. ఆ వాక్యములో దేవుడు మహిమపరచబడాలి. ఆ వాక్యము అనేక మందికి జీవితాలకి ఆదర్శప్రాయంగా ఉండాలి. దేవుని వాక్యమే దీపం కదా. మరి భక్తుడు చెప్తున్నాడు, నీ వాక్యము నా పాదములకు దీపము, నా త్రోవకు వెలుగై ఉన్నది. అదే విధంగా సామెతలు 6:23 చెప్పింది, ఆజ్ఞ దీపముగాను ఉపదేశము వెలుగుగాను. దేవుడే వెలుగై ఉన్నాడు కదా. వారం రోజులు ఏ స్థితి నుంచి దేవుడు నన్ను తీశాడో తిరిగి ఆ సయాటికా బలహీనత తెలియకుండా సడన్గా నిలబడలేక కూర్చోలేక వారం రోజులు అంటే ఇవన్నీ ఎడిటింగ్ అన్నీ చేయాలి కనుక ముందే సిద్ధపరిచి పెట్టుకుంటాము. కొద్దిగా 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 ఇలా నిలబడలేము, ఉండలేము. ఎందుకు అని అంటే, ఇక్కడ ఈ వాక్యం నేర్చుకునే ముందు ఒక కోట్ నేర్పిస్తాను. If you want something, You have to sacrifice. అంటే if you don't want to sacrifice, what you want will become sacrifice. అంటే నీవేదైతే ఆశపడుతున్నావో కావాలని, దానికోసము నువ్వు పోరాడాల్సిన అవసరం లేదు, దానికోసం ఎవరిని ఎదిరించాల్సిన అవసరం లేదు, దానికోసం నీవేవో గొప్ప కార్యాలు చేయనవసరం లేదు. నీకు ఏది కావాలో దానికోసం నీవేమేమి పోగొట్టుకోవాలో, ఎక్కడెక్కడ తగ్గిపోవాలో, ఎక్కడెక్కడ ఆగిపోవాలో అది నీకు తెలిస్తే నీవు పొందుకోవాలి అనుకున్నది నీకు దొరుకుతుంది. కానీ ఈ లోకమంతా మనకి నీకేది కావాలో దానికోసం పోరాడు, నిలబడు అని లోకం చెప్తుంది. యేసుక్రీస్తు ప్రభువారు నిన్ను నన్ను రక్షించడానికి వచ్చారు. ఆయన త్యాగం అయిపోయాడు, కానీ ఈరోజు ఆయన నిన్ను నన్ను రక్షించాడు. ఈ వారం రోజులు కన్నీటితో అయ్యో అయిపోతున్నాయే, నా దగ్గర ఉన్న స్టాక్ అయిపోతున్నాయే, శక్తి వస్తే బాగున్ను, శక్తి వస్తే బాగున్ను, ఫ్రైడే వచ్చింది, సహాయం ఎవరినైనా పంపితే బాగున్ను అనుకున్నాం. యాజ్ యూజువల్గా దేవుడు ఎప్పుడూ కూడా సహాయం పంపేవాడే దేవుడే. కానీ కొన్నిసార్లు నీవు నీ కష్ట సమయాన ఎలా నిలబడతావా అని దేవుడు తొంగి చూసేవాడుగా ఉన్నాడు. శుక్రవారం వచ్చింది, 6 ఆరాధనలు చేయాలి. ఒక ఆరాధన ఆన్లైన్, ఇంకొక 2 ఆరాధనలు వెళ్ళాలి ఖచ్చితంగా, ఇంకొక 2 ఆరాధనలు ఇక్కడ, ఇంకొక ఆరాధన బైబిల్ స్టడీ. ప్రభునందు ప్రియులారా, దేవుడు గొప్పవాడు. ఆయన గొప్ప కార్యాలు. కష్ట సమయాన నా చింత చేరి కన్నీరు తుడిచి నన్నాదరించినది నీ కృపా, నీ కృపా, నీ కృపా, ఇది నీ కృపా. ఈ రోజునైతే నీవు నేను మన జీవితంలో కష్ట సమయము కాదు, అది దేవుడి ఇష్ట సమయము. కారణం ఏంటంటే ఈరోజు మనం నేర్చుకోబోతున్న వాక్యము, వాగ్దానం ఎలా నేర్పించాలి? అతడు మండుచు ప్రకాశించుచున్న జ్యోతి అయ్యుండెను.
అతడు బాప్తిస్మిచ్చి యోహాను. ఈ బాప్తిస్మిచ్చి యోహాను కోసం నేర్చుకునే ముందు మనం ఒకసారి English Standard Version John chapter 5 verses 35. He was a burning and shining lamp. అంటే రెండు రకాల దీపాలు ఉంటాయి, కానీ రెండు కూడా దీపము అంటే ఒకటి పాత్రగా చూస్తే దానిలో నూనె పోయాలి, తర్వాత ఒత్తి పెట్టాలి, దాన్ని వెలిగించాలి, అది వెలుగుతుంది. ఒక దీపము వెలుగుని ప్రకాశింపజేస్తుంది, ఇంకొక దీపము మన వంటగదిలో వాడతాము, అది కూడా పాత్ర ఉంటుంది, నూనె పోయాలి, ఒత్తి పెట్టాలి, కానీ అక్కడ మండాలా, వంట వండాలా, అక్కడ వేడి ఎక్కువ ఉండాలా, ఇక్కడ వెలుగు ఎక్కువ ఉండాలా? నీవు ఏ దీపంగా ఉన్నావు అంటే మన జీవితాల్లో యేసుక్రీస్తు ప్రభుల వారు చెప్తున్నారు, మీరు లోకమునకు ఉప్పై ఉన్నారు, కారమై ఉన్నారని చెప్పలేదే, మీరు లోకమునకు వెలుగై ఉన్నారు, చీకటై ఉన్నారని చెప్పలేదే. ఇక్కడ and you are willing to rejoice for a while in his light. ఆ రోజున ఆ వెలుగులోనికి అనేక మంది వెళ్ళారు, కానీ కొంతకాలం. ఆ తర్వాత బాప్తిస్మిచ్చి యోహాన్ని హేరోదు చంపేశాడు. మన జీవితంలో దేవుడు నీ కొరకు వెలుగుగా సేవకుల్ని నియమిస్తాడు. ఈ సేవకుల్ని దేవుడు పేరు పెట్టి పిలుచుకుంటాడు. ఆ సేవకుడు తన జీవితం కంటే దేవుణ్ణి మహిమపరిచేవాడుగా ఉండాలి. ఆ సేవకుడు దేవుని కొరకు ప్రకాశించాలి. నాదంటూ ఈ లోకాన ఏది లేదయ్యా అంటే సేవకుడు తన కోసం కాక తనని వాడుకుంటున్న దేవుని మహిమ ఏ విధంగా ప్రకాశిస్తుందా అంటే సేవకుడు దేంతో పోల్చొచ్చు అంటే నీతి సూర్యుడిగా యేసుక్రీస్తుని పోలిస్తే, మరి మలాకి 4:2 యేసుక్రీస్తు నీతి సూర్యుడు కదా. ఆ విధముగా పోలిస్తే, భూమిని ప్రజలుగా పోలిస్తే చంద్రుడు సూర్యుని నుంచి వెలుగు తీసుకుంటాడు, కానీ సూర్యుని చుట్టూ భూమి తిరుగుతుంది, భూమి చుట్టూ చంద్రుడు తిరుగుతున్నాడు. కానీ నీకు తెలుసా, చంద్రుడికి 27.5 రోజులే పడుతుంది భూమి చుట్టూ తిరగడానికి, కానీ భూమి కూడా తిరుగుతుంది కనుక 29.5 రోజులు పడుతుంది. చంద్రుడు వెలుగు మారుతూ ఉంటుంది. అమావాస్య వస్తుంది, చంద్రుడు రాని మరుక్షణము అమావాస్యలో ఎన్ని చీకటి శక్తులు పనిచేస్తాయో తెలుసా?
తర్వాత నెలవంక, తర్వాత పౌర్ణమి. ఆ పౌర్ణమికి మనకి తెలుసు ఫుల్ మూన్ డే ఎంతో గొప్ప విలువ, ఎంత చక్కటి వెన్నెలగా ఉంటుంది. నీ జీవితం, నా జీవితం నీతి సూర్యుడు ప్రకాశిస్తే ఆ ప్రకాశమానం మనం తీసుకుని ఆ వేడి కాకుండా ప్రజలకి వెన్నెలని పంచిపెట్టే వాళ్ళంగా, చీకటిలో కూడా వారు మరి మన తర్వాత నక్షత్రాలుగా పోలిస్తే అబ్రహాముని దేవుడు పిలిచాడు, మండుచు ప్రకాశించుచున్నది చెప్పాడు, నీలో నుండి నేను నక్షత్రాలను తీసుకుంటాను, వారు చీకటిలో ప్రకాశిస్తారు. చీకటిలోంచి వెలుగును తీసిన దేవుడు అంధకారంలోంచి, గఢాంధకారంలోంచి వెలుగు కలుగునుగాక అని సెలవిచ్చిన దేవుడు. ఇక్కడ మనము యేసుక్రీస్తు ప్రభుల వారు బాప్తిస్మిచ్చి యోహాను కోసము ఏమేమి చెప్పారు స్టేట్మెంట్స్ మనం చూస్తే, మొట్టమొదట అతడు మండుచు ప్రకాశించుచున్న దీపమై ఉండెను. బాప్తిస్మిచ్చి యోహాను కోసము మీరు సాక్ష్యము కలిగి ఉన్నారు, కానీ అతని కంటే గొప్ప సాక్ష్యం నాకు ఉన్నది. అదేవిధంగా మత్తయి 11:11 యేసు క్రీస్తు ప్రభుల వారు చెప్తున్నారు ఏమని తెలుసా? స్త్రీలు కనిన వారిలో బాప్తిస్మమిచ్చి యోహాను కంటే గొప్పవాడు పుట్టలేదని నిశ్చయముగా మీతో చెప్పుచున్నాను. అంటే ఈ భూమి మీద స్త్రీలు కన్న వారిలో బాప్తిస్మిచ్చి యోహాను కంటే గొప్పవాడు లేడని యేసుక్రీస్తు ప్రభు వారు స్టేట్మెంట్ ఇస్తున్నారు. అయితే పరలోక రాజ్యంలో అల్పుడైన వాడు. ఈ రోజున నీవు రికార్డు బ్రేక్ చేయాలని, బాప్తిస్మమిచ్చి యోహాను రికార్డులు బ్రేక్ చేయాలని. అయితే మత్తయి సువార్త 3వ అధ్యాయంలో యేసుక్రీస్తు ప్రభుల వారు బాప్తిస్మం పొందటానికి ఒకే ఒక్క డైలాగ్ ఇక్కడ రాయబడింది. యోహాన్ దగ్గరకు వచ్చినప్పుడు యోహాన్ గారు అడుగుతున్నారు, నేను నీకు బాప్తిస్మం ఇవ్వాలా అనేటప్పటికీ ఇప్పటికీ కానిము, నీతి యావత్తు ఈలాగు నెరవేర్చుట మనకు తగి ఉన్నది. అంటే బాప్తిస్మమిచ్చి యోహాను దగ్గర తలదించిన యేసుక్రీస్తు, పొంతి పిలాతు దగ్గర కూడా తలదించిన యేసుక్రీస్తు. అంటే సేవ ముగింపులో పొంతి పిలాతు ఈ రాజ్యాధికారము, ఇక్కడ సేవ ప్రారంభంలో పరలోక అధికారమునకు తలదించాడు, తలదించి చనిపోయాడు. మన జీవితంలో చాలాసార్లు నిందలు అవమానాలు సహించుకుంటూ పాట పాడుతున్నాం, అబద్ధమే కదా. నిజంగా నింద పడితే ఎంతగా రెచ్చిపోతున్నాం కదా, మరి ఎందుకు అబద్ధం పాడుతున్నాం? ఎన్ని బాధలు ఇబ్బందులైనను, ఎంత కష్టమొచ్చినా, నిష్ఠూరమైనను. ఒక్కసారి నీ లోపల చూడు, ఎంత ఎదిరించావు కదా, ఎంతగా ఎదురు తన్నావు కదా, గుండెల మీద తన్నావు కదా. దేవుని ప్రణాళిక, మనిషి కోపం దేవుని ప్రణాళికని నెరవేర్చదు. నీకేది కావాలని కోరుకున్నావో దానికోసం నువ్వు మండాలా. కానీ వెలుగు వెళ్ళాలి తప్ప వేడెళ్ళకూడదు, త్యాగమైపోవాలా. If you don't want to sacrifice for what you want, what you want will become sacrifice. నీవు దేనికోసం ఎంతగా కష్టపడ్డావో క్షణంలో తనేసుకున్నావే. ఇక్కడ బాప్తిస్మిచ్చి యోహాను కోసం ఎవరు ఈ బాప్తిస్మిచ్చి యోహాను? బైబిల్ ఏం చెప్తుంది? యోహాను సువార్త మొదటి అధ్యాయం 6వ వచనం, దేవుని యొద్ద నుండి పంపబడిన ఒక మనుష్యుడు నేను, అతని పేరు యోహాను. దేవుని యొద్ద నుండి పంపబడిన మనుష్యుడు. ఎంత చక్కగా ప్రారంభించారు. అయితే ఈ యోహాను దగ్గరికి కొంతమందిని పంపించారు. నీవెవరు అన్నాడు. మొట్టమొదట మన జీవితంలో మనం ఎవరో తెలుసుకోవాలి. దేవుడు మనల్ని ఎందుకు సిద్ధపరిచాడో తెలుసుకోవాలి. అయితే యెరూషలేము నుండి యాజకులను లేవీలను పంపబడ్డారు. అప్పుడు ఎరుగుననక ఒప్పుకున్నాడు, మొట్టమొదట క్రీస్తును కాదని, ఏలియాను కాదని. మరి ఎవరు నీవు? మరి మాకు పంపిన వారికి చెప్పవాలి అంటే ప్రవక్త అయిన యెషయా చెప్పినట్టు, నేను ప్రభువు త్రోవలు సరాలము చేసే అని శబ్దాన్ని సువార్త ప్రకటించే సువార్త. అంటే దేవుని మార్గాలు సిద్ధపరచాలి అంటే మన జీవితంలో మొట్టమొదట మన మార్గం కాదు, మన శ్రేయస్సు కాదు, మనం ఏమైపోయినా పర్లేదు, ఏదేమైనా ఎవరేమన్నా నీతోనే నడవాలని, నీకోసం బ్రతకాలని ఏ రోజునైతే అనేవాళ్ళు అంటూ ఉంటారు, చేసేవాళ్ళు చేస్తూ ఉంటారు, చెప్పేవాళ్ళు చెప్తూ ఉంటారు. బచ్చగాలు సైతము నీ మీదకి చూస్తున్నప్పుడు, తలదించుకుంటున్నప్పుడు ఆ కన్నీళ్ళు ఆ గుండెలు తాకుతున్నప్పుడు దేవుడు నిన్ను బట్టి రోషం తెచ్చుకుంటూ ఉంటాడు. ఏ రోజునైతే నువ్వు కళ్ళు ఎగరేసి గుండెలు ఎగరేసి ముందుకెళ్తావో దేవుడు నిన్ను బట్టి కన్నీరు కారుస్తూ ఉంటాడు. ఇక్కడ యోహాన్ గారి ఇంకొక స్టేట్మెంట్, నా వెనుక వచ్చుచున్నాడు గొప్ప శక్తిమంతుడు, ఆయన పాదాల దగ్గర కూడా చెప్పులు విప్పడానికి నాకు యోగ్యత లేదు అని చెప్తాడు. యేసుక్రీస్తు వచ్చాడు, ఇదిగో లోక పాపమును మోసుకుని పోవు దేవుని గొర్రెపిల్ల. ఎంత చక్కటి మాటలు యోహాన్ గారు. ఇక యోహాన్ సువార్త 3వ అధ్యాయంలో అక్కడ మళ్ళా పంపబడ్డారు యోహాన్ దగ్గరికి. అప్పుడు మళ్ళా సాక్ష్యం చెప్తున్నాడు యోహాను, ఏమని తెలుసా? పరలోకము నుండి అనుగ్రహింపబడితే. ఈరోజు నీ జీవితంలో, నా జీవితంలో ఒక నల్లి విషయంలో కూడా, నీ ఇంట్లో ఉన్న ఒక బల్లి విషయంలో కూడా దేవుడు లేకుండా, ఆయన చిత్తం లేకుండా ఏది జరగదు. ఆయన చిత్తమును బట్టే సమస్తము జరుగుతుంది. ఆకాశం ఆయన సింహాసనము, భూమి ఆయన పాదపీఠం. ఇక్కడ ఎందుకు ఆ మాట చెప్పాడు? పరలోకము నుండి అనుగ్రహింపబడి. మళ్ళా సాక్ష్యం చెప్తున్నాడు, నేను క్రీస్తుని కాదు, కేవలము ఆయన కోసము సిద్ధపరచబడడానికి. కనుక ఇప్పుడు చెప్పబడుతున్నాడు, ఆయన హెచ్చవలసి ఉన్నది, నేను తగ్గవలసి ఉన్నది. దేవుని కోసం మనం ప్రకాశించినప్పుడు ఒక్క మాట చెప్పనా, ఇతడు మండుచు ప్రకాశించుచున్న దీపము అయితే జెకర్యా 3వ అధ్యాయంలో ఉంటాడు ప్రధాన యాజకుడైన యెహోషువ అగ్నిలో నుండి తీయబడిన కొరివి అయి ఉన్నాడు అంటారు, కాగడాలాగా. ఇక మండుచు పొద మండుచున్నది కానీ కాలిపోలేదు. మోషే ఆకాశము నుండి అగ్నిని దింపాడు ఏలియా. ఈ రోజున దేవుని దూత గొప్ప వెలుగుతో ప్రకాశించి గొర్రెల కాపరులని యేసుక్రీస్తు యొద్దకు నడిపించింది. ఆకాశంలోని నక్షత్రం దేవుని యేసుక్రీస్తు యొద్దకు జ్ఞానులను నడిపించింది. ఈరోజు యోహాను నడిపించాడు మండుచు ప్రకాశించుచున్న దీపము. ఎందరు దేవుని యొద్దకి నడిపించబడతారో వారందరూ ఆకాశ మండలంలోని జ్యోతుల వలె ప్రకాశించు వారిగా ఉంటారు.
ఈ రోజున దేవుని యొక్క వాక్యము విన్న నీవు ఎవరి కోసం ప్రకాశిస్తున్నావు? ఒకటి, నీ కోసం నువ్వు ప్రకాశించేది లోతు. లోతు ఒక్కడే బయటకు వచ్చాడు. సొదొమ గొమొర్రా నాశనం అయిపోయింది. కుమార్తెలు ఇద్దరు అక్రమ ఆ సంతానాన్ని తీసుకొచ్చారు. రెండు, సౌలు ప్రకాశించాడు తన కుటుంబం కోసం, కానీ సౌలు కుటుంబాన్ని కొట్టివేయబడింది. మూడు, యోసేపు ప్రకాశించాడు కొంతకాలం, కానీ తర్వాత యోసేపును మర్చిపోయారు. ఇక తరతరాలు ప్రకాశించింది ఒక అబ్రహాము, ఒక ఇస్సాకు, ఒక యాకోబు, ఒక దావీదు. ఈరోజు నువ్వు ఉంటావా? తరతరాలకి ప్రతినిధిగా నీ వెలుగులో స్థిరకాలం అనేక మందిని ఉంచాలని దేవుడు ఇష్టపడుతున్నాడు. ఇది కేవలం నీకు అర్థం అవ్వడానికి నేర్పించబడిన వాక్యం. ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, విత్తబడిన వాక్యం అనేక మందికి ఆశీర్వాదంగా, అనేక మందికి దీవెనకరంగా, అనేక మందికి రక్షణ ప్రణాళికగా యేసు శ్రేష్టమైన నామమున ఈ వాక్యమును దీవించి ఆశీర్వదించి మీ నమ్మకమైన చేతులకి అప్పగిస్తున్నాము. ఆమేన్. God bless you all. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ఆమేన్.